Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మీకు దమ్ములుంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి, అప్పుడు వచ్చి మేము మా పదకొండు మంది నూట అరవై నాలుగు మందికి ధీటుగా మేము సభలో మేము సమాధానం చెప్తాం. ప్రతిపక్ష హోదా ఇచ్చి తీరాల్సిందే. ఇది ఒకానొక బెదిరింపు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఆయన ఆత్మ సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసినటువంటిది. సరే, దాని మీద మనం వ్యాఖ్యానించుకున్నాం, అంతా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఎందుకు అంటే ఇది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలలో ఒక అలజడి రేపుతోంది. ఈయన మాట్లాడితే అసమ్మతి అంటాడు, లేదంటే ప్రతిపక్ష హోదా కావాల్సిందే, ఇస్తారా సస్తారా అని కూర్చుంటాడు, లేదంటే అసెంబ్లీకి వెళ్ళమంటాడు. మళ్ళీ దీని మీద అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కూడా మాట్లాడతారు. అంబటి రాంబాబు అయితే ఇంకా ఒక అడుగు ముందుకేసి ఆయన మాట్లాడేటువంటి అంశం ఏంటంటే, మేమేమి ఏడుపులు పెడబొబ్బలు పెట్టి మేము మానేయలేదు అసెంబ్లీకి రాము అని మేము ముందే చెప్పాం, మేము అసెంబ్లీకి రాము అని ముందుగానే చెప్పడం జరిగింది. అంతే తప్ప మీకులాగా మమ్మల్ని అదే నేశారు ఇదే నేశారు అని చెప్పి మేము అనలేదు అనో మాట అన్నాడు. ఒకసారి మనం చూద్దాం.
చంద్రబాబు నాయుడు గారికి దమ్ము ధైర్యం ఉంటే ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వమనండి, నెంబర్ వన్. నెంబర్ టూ, నీలాగా శాసనసభకు రాకోకుండా పారిపోయి బావురు బావురుమని ఏడ్చేటటువంటి మనస్తత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది కాదు. ధైర్యంగా మొట్టమొదటి రోజే చెప్పాం, మేము రాము అని. నువ్వు ప్రత్యేక నువ్వు ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తావని చెప్పాం. ఇవ్వవచ్చుగా, ఏ ఏం కాదన్నారు? ప్రతిపక్ష హోదా ఇవ్వడంట. అది చెబుతాడే, ఎన్నికలకు రండి ఎన్నికలకు రండి అని పులివెందుల్లో ఎన్నికలకు వెళ్తే గుర్తించుకున్నాడు పోలీసుల చేత పెట్టి. ఇవాళ కూడా రండి రండి అని మాట్లాడే అవకాశం కూడా ఇవ్వడు. నీ బుద్ధి మాకు తెలుసు. నీకు దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వు. నీలాగా బావురు బావురు అని ఏడవడానికి మేము సిద్ధంగా లేము. అసెంబ్లీలో ఎప్పుడైనా ఫేస్ చేస్తాం, కానీ నువ్వు తప్పు చేస్తున్నావు అనేది చెప్పేందుకే మేము బాయ్కాట్ చేశాం. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తాడు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తాడు, ముఖ్యమంత్రిగానే వస్తాడు, గుర్తుపెట్టుకోమని కూడా చెప్తున్నాను.
శాశ్వతంగా అంబటి రాంబాబు కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితానికి సమాధి కట్టేశాడు. కేవలం ముఖ్యమంత్రిగా మాత్రమే వస్తాడు అని. సో దమ్ములుంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని. నియోజకవర్గాల్లో అంటే పదకొండు నియోజకవర్గాల్లో పులివెందుల్లో ప్రజలు అడిగేటువంటి సాహసం చేస్తారా లేదా అనేది నాకైతే తెలియదు. అలాగే ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు దాదాపుగా ఒక ఐదు ఐదు మంది ఎమ్మెల్యేలని ప్రజలు ఎవరైనా సరే వెళ్ళి, ఏమయ్యా నిన్ను ఎన్నుకున్నాము, ఎన్నుకున్న దానికి నువ్వు అసెంబ్లీకి వెళ్ళి ఇగో మన మన నియోజకవర్గంలో ఈ విధంగా ఉంది, మన నియోజకవర్గంలో ఈ విధంగా ఉంది, ఇక్కడ ఇది ఉంది, నువ్వు సీనియర్ రాజకీయ నాయకుడు నీకు ఆ మాత్రం తెలీదా, ఏమనుకుంటున్నావు అని అడిగేటువంటి దమ్ము ధైర్యం వాళ్ళకి లేదు. బేసిక్గా పుంగనూరు వెళ్ళి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎవరన్నా నన్ను నిలదీయగలరా? ఏమయ్యా ఇంత సీనియర్వి మంత్రిగా చేసావు, నువ్వు వెళ్ళి అసెంబ్లీలో పోరాడలేవా?
ఇస్తానంటున్నాడు కదా టైం మాట్లాడడానికి, ఆ టైంలో నువ్వు మాట్లాడలేవా? నీ వయసు కన్నా వాళ్ళు గౌరవిస్తారు, మీరు ఎలాగో గౌరవం ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు వయసుకి, కానీ వాళ్ళు మీకు ఇస్తారయ్యా, ఎందుకంటే యంగ్ బ్లడ్ ఎక్కువగా ఉంది, కంట్రోల్ చేస్తే వాళ్ళు ఆగుతారు అక్కడ. మిమ్మల్ని అంత పరుష పదజాలంతో మరీ ముఖ్యమంత్రి గారి భార్యని అనేంత, లేదంటే మీ భార్యని అనేంత స్థాయి వాళ్ళకి లేదు, అటువంటి కుంచిత మనస్తత్వం అయితే డెఫినెట్గా వాళ్ళకి లేదు అన్నటువంటి ఆలోచన మీకు ఏమైనా ఉందా అని ప్రశ్నించగలుగుతారా? ప్రశ్నించలేరు. ఇలా చెప్పుకుంటే పోతే చాలామంది ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ పనికి అసెంబ్లీకి కేవలం ప్రమాణ స్వీకారానికి వచ్చి రెండు నిమిషాల్లోనే బయటికి వెళ్ళిపోయినటువంటి తతంగం అంతా కూడా అయింది. అక్కడికి కూడా వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేసుకున్నారు, వరుస క్రమంలో వరుస క్రమంలో చెయ్యాలి ప్రమాణ స్వీకారం అంటే, లేదు లేదు ఆయన ముఖ్యమంత్రిగా చేస్తున్నాడు, సరే ఓడిపోతే ఓడిపోయాడు, ఎమ్మెల్యేగా గెలిచాడు కదబ్బా, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారం అయిన వెంటనే, అంటే అసెంబ్లీలో అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారం అయిన వెంటనే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిది చేయించి తర్వాత మంత్రులు మిగతా ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ప్రమాణ స్వీకారాలు చేయించండి అని చెప్పి మొర పెట్టుకుంటే అవకాశం ఇచ్చారు. అప్పుడు అప్పుడు ఎందుకు రాలేదు దమ్ము ధైర్యం అనేటువంటి మాట? లేదు, అప్పుడు లేదు. ఎందుకంటే ఓడిపోయాము, ఏం అర్థం కాలేదు, ఏం చేసామో తెలియదు అనేటువంటి ఒక నిర్వేదంలో ఉన్నారని. ఆ తర్వాత మెతగ్గా ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కాస్తంత నోర్లు పెంచారు, ఇప్పుడు చేతులు కర్రలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. సో అవి కూడా తర్వాత పక్కకి వెళ్తారు, వేరే విషయం అనుకోండి. సో ఇక్కడ ఈ ఎమ్మెల్యేలు అసమ్మతి ఎందుకు తప్పదు అన్నటువంటి పాయింట్ వచ్చినప్పుడు గతంలో చూసిన శాసనసభ సమావేశాలకి అనర్హత వేటు పడుతుంది ఒకవేళ రాకపోతే అన్న భయంతో వెళ్ళి సంతకాలు పెట్టి వచ్చేసారు. కానీ ఆ సంతకాలు కూడా చెల్లవు అని స్పీకర్ గారు చెప్పడం జరిగింది. అనర్హత వేటు అనేది ఇప్పటికీ రెడీగా ఉంది. జగన్మోహన్ రెడ్డి తీసుకున్న దిక్కుమాలిన నిర్ణయానికి మా పదవులు ఎందుకు పోగొట్టుకోవాలి, ప్రజల్లో మేము ఎందుకని చెప్పి అనవసరంగా ఇబ్బందులు పాలవ్వాలి. ఎలాగో చంద్రబాబు నాయుడు సవాలు విసురుతున్నాడు కదా, రెండయా వచ్చి మీ సమయం ఇస్తాం, మీరు మాట్లాడండి, వచ్చి మీరు ప్రశ్నిస్తారా ప్రశ్నించండి, ఆన్ రికార్డు ఉంటాయి అవి, మీరు ప్రెస్ మీట్లో మాట్లాడినా ఇంకో చోట మాట్లాడినా ఆన్ రికార్డు ఉండవు, అవేమీ కౌంట్లోకి రావు, మీరు వచ్చి ఇక్కడ మాట్లాడితేనే. అందులో తాటిపర్తి చంద్రశేఖర్ లాంటి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి లాంటి వాళ్ళని కూడా కట్టడి చేస్తున్నాడంటే పూర్తిగా వాళ్ళ రాజకీయ జీవితాన్ని నాశనం చేయడానికే, ఎప్పటికైనా అర్థం చేసుకోండి అని చెప్తూ ఉంటే దీనికి నిజంగానే అనుకున్నారేమో, ఎస్ పిలుస్తున్నాడు కదా ఎలాగో, అదేదో అక్కడికే వెళ్ళి ఆ తిట్టేదేదో అక్కడే తిట్టి చేయొచ్చు అనేది ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు, పేర్లు అయితే తెలియదండి, డెఫినెట్గా పేర్లు తెలియదు, బయట జనబాహుళ్యంలో మాట్లాడుకుంటుంది, అందులో డెఫినెట్గా తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఉంటారు అనేది చాలామంది చెప్తున్నటువంటి విషయం. అలాగే దర్శి ఎమ్మెల్యే ఆయన కూడా ఉంటారు అనేది చెప్తున్నటువంటి అంశం. వీళ్ళందరూ కూడా డెఫినెట్గా వెళ్లాల్సిందే, అసెంబ్లీకి వెళ్లాల్సిందే, ఇక్కడ ప్రజలకు సమాధానం మేము చెప్పుకోవాలి కాబట్టి వెళ్లాల్సిందే అనేది తాటిపర్తి చంద్రశేఖర్ కానీ లేదంటే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కానీ ఇలా చెప్పుకుంటూ పోతే కొంతమంది ఒక ఆరుగురు మాత్రం ఉన్నారు. ఈ ఆరుగురు ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే, వెళ్ళి అక్కడే నిలదీద్దాం. నిలదీస్తే సరే ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు తర్వాత విషయం తర్వాత, ముందైతే అసెంబ్లీకి వెళ్దాము, అనవసరంగా లేదని ఎందుకు అనిపించుకోవాలి, లేదు ఆయన ఎలాగో రాడు కాబట్టి అనర్హత మీద ఆయన పడింది అనుకుంటే రేపొద్దున మన మీద పడదని గ్యారంటీ ఏంటి, వెళ్ళకపోతే మన కూడా అనర్హులుగానే ప్రకటిస్తారు కదా. ఇదంతా ఎందుకు, వైసీపీ కండువా వేసుకున్నాం, వెళ్ళాం, మా పార్టీ ఎజెండా ఇదని చెప్తాం, వచ్చేసాం, ప్రజల్లోకి అట్లీస్ట్ వీళ్ళు వెళ్ళారా ధైర్యంగా అన్న ఒక ఫీలర్ వాళ్ళకి వెళ్తుంది అన్న ఆలోచనలో ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నారని తెలుస్తోంది. లేదు జగన్మోహన్ రెడ్డి మాటే మాకు కూడా ఫైనల్ అని అందరూ కట్టగలుసున్నారు అంటే రేపు అనర్హత వేటు పడితే ఈసారి జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్నికల్లో గెలవడం అనేది అసాధ్యం. పులివెందులైనా ఇంకెక్కడైనా పులివెందుల్లో అయినా సరే ఆయన గెలవడం అనేది అసాధ్యం. అఫ్కోర్స్ ఈ మాట నేను అన్నందుకు గాను కింద కామెంట్స్ ఏమొస్తాయంటే అవునులే బ్యాలెట్లు మీ చేతిలోనే ఉన్నాయి, ఈవీఎంలు మీ చేతిలో ఉన్నాయని మీరే గుద్దించుకుంటారు, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఏంటి అన్నటువంటి కామెంట్లు పెడతారు. కానీ వాస్తవాన్ని మాత్రం అర్థం చేసుకోలేరు. ఎందుకు అనంటే మార్పు అనేది ఉంటుంది ప్రజల్లో, పులివెందుల ప్రజల్లో కూడా ఉంది మార్పు, డెఫినెట్గా పులివెందుల ప్రజల్లో కూడా మార్పు ఉంది. జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన చేస్తున్నటువంటి రాజకీయాల మీద, మాట్లాడుతున్నటువంటి మాటల మీద, ఆయన మానసిక పరిస్థితి మీద ఖచ్చితమైనటువంటి అవగాహన వాళ్ళకు ఉంది కాబట్టి డెఫినెట్గా అక్కడ కూడా ప్రజలు మార్పుకి లోనవుతారు. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డిని కూడా ఓడించేటువంటి పరిస్థితులు నెలకొనే అవకాశం ఉంది, no doubt in that. So ఇప్పుడు ఈ ఆరుగురు ఎవరు అనేది తేలాలి. రెండు పేర్లు అయితే బలంగా వినిపిస్తున్నాయి, తాటిపర్తి చంద్రశేఖర్ గారు, అలాగే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు. ఈ ఇద్దరు మాత్రం ఖచ్చితంగా మేము అసెంబ్లీకి వెళ్లాల్సిందే అన్న ఆలోచనలో ఉన్నారు అనేది నియోజకవర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట. మరి మిగతా వాళ్ళు వెళ్తారా లేదా? పెద్దిరెడ్డి కూడా ఎందుకులే ఇంత సీనియారిటీ వచ్చిన తర్వాత నేను ఇంటెమ్మట పడి ఏడవడం ఎందుకు, నేను కూడా వెళ్తే పోతుంది కదా అన్న ఆలోచనలో ఉన్నారు. అందులోనూ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు కాబట్టి అదేదో నేను అసెంబ్లీకే వెళ్ళి తేల్చుకుంటాను, ఆన్ రికార్డు ఉంటుంది, ఆన్ రికార్డు ఉంటే దానికి బలం ఉంటుంది అన్న పాయింట్లో ఆయన కూడా ఆలోచిస్తున్నారండి. వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని కన్విన్స్ చేస్తే ఓకే, ఒకవేళ చేయలేకపోతే మాత్రం పరిస్థితులు చాలా దారుణంగా వైఎస్ఆర్సీపీకి ఎదురవుతాయి అనేది మాత్రం స్పష్టం. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? ఎవరా ఆరుగురు అసమ్మతి ఎమ్మెల్యేలు అని మీరు భావిస్తున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.